ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ పాలనలో తనదైన స్టైల్లో దూసుకుపోతున్నారు ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి పెడుతున్న ఆయన మంగళగిరిలోని జనసేన కార్యాలయంలో నేరుగా ప్రజలను కలుసుకున్నారు ఈ క్రమంలో తొమ్మిది నెలల క్రితం తమ కూతురును ప్రేమ పేరుతో కిడ్నాప్ చేశారంటూ భీమవరానికి చెందిన ఓ తల్లి ఏపీ డిప్యూటీ సీఎం పవన్కు ఫిర్యాదు చేశారు మాచివరం పోలీస్ స్టేషన్లో దీనిపై ఫిర్యాదు చేశామని తమ కూతురు జాడ తెలిసినా పోలీసులు స్పందించడం లేదని ఆ మహిళ ఆవేదన చెందారు దీంతో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ స్పందించారు మాచివరం సిఐకి ఫోన్ చేసి కేసు వివరాలు తెలుసుకున్నారు బాధితులను పార్టీ ఆఫీసు వాహనంలోనే పోలీస్ స్టేషన్కు పంపించారు बहुत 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 बहु

నా దగ్గరికి శివకుమారి గారు అంటే జార్జి ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో ఉన్నారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని మీ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయిని అది ఇది ఎయిట్ మంది సార్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసి కొంచెం ఒకసారి దానికి అప్డేట్ ఇవ్వండి సార్ మీరు సార్ రిక్వెస్ట్ ఇవ్వాలి సార్ పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ ఆవిడ పంపిస్తాను చూడండి సార్